ఇష్టమైన రాక్షసుడు పార్ట్ nineteen. నిన్నే అడిగేది అంటున్న రాణా వాయిస్ కి తేరుకుని హా తర్వాత తింటాను అంటుంది. తర్వాత అంటే ఎప్పుడు? ఇది డిన్నర్ టైంనే కదా, నువ్వు కూడా తిను అని రాణా యశితని కూర్చోబెట్టి నోటి ముందు ముద్ద పెడతాడు. అతని చేతి వంక చూస్తున్న యశిత ఇంత అదృష్టం నాకేనా అన్న ఫీలింగ్ లో ఉండిపోతుంది. యషి. కాస్త గట్టిగా వచ్చిన రాణా వాయిస్ కి హా అని ఉలిక్కిపడి చూస్తుంది. ఏమైంది తిను. సరే అన్నట్టు తలూపి ఇష్టంగా రాణా పెడుతున్న ముద్ద అందుకుని బయటికి రాబోతున్న కన్నీళ్లని కష్టంగా ఆపేస్తుంది. ఆమెకి తినిపించాక హ్యాండ్ వాష్ చేసుకున్న రాణా రాధిక దగ్గరికి వెళ్లి ఒకసారి చూసి రూమ్ కి వెళ్ళిపోతాడు. యశిత మాత్రం ఆనందంతో మాటలు కూడా రాక పూజ గది దగ్గర కూర్చుని దేవుడి వంక అలానే చూస్తుంటుంది. ఇది నిజమే కదా, కలలా చెదిరిపోదు కదా, భగవంతుడా ఇలాంటి రోజు కోసం నా పెళ్లికి ముందు ఎన్నో కలలు కన్నాను. జరగని దానికోసం ఆశపడుతున్నాను అని తెలిసి కూడా రాణా గారి మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నాను. ఆయనలో ఈ మార్పు చచ్చిపోవాలి అనుకున్న నా ఆలోచనకి మార్పు అవుతుందా? ఏది జరిగినా నీదే భారం స్వామి అని దండం పెట్టుకుని రాధికను ఒకసారి చూసి కేర్ టేకర్ కి జాగ్రత్తలు చెప్పి తమ గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్లిన యశిత రాణా బెడ్ పైన కూర్చొని ల్యాప్టాప్ లో ఏదో వర్క్ చేయడం చూసి మౌనంగా బెడ్ కి ఇంకొక వైపు పడుకుంటుంది. ఆమె వచ్చింది తెలిసిన రాణా ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్ పైన వాలిపోతాడు. ఏదో ఆలోచిస్తున్న అతడికి రీమా చెప్పింది కళ్లల్లో మెదులుతుంటే యశిత వంక చూస్తాడు. కొన్ని రోజులుగా ఆమెకి దూరంగా ఉన్న అతనికి ఆ రోజు యశిత కావాలనిపించడంతో ఆమె వైపు తిరిగి వెనుక నుండి ఆమె నడుమును చుట్టేస్తాడు. అనుకోకుండా తనని ముట్టుకున్న రాణా తీరుకి ఉలిక్కిపడి సార్ అని మెల్లిగా పిలుస్తుంది. హా అని ఆమె మెడవంపులో మొహం దాచుకుంటాడు రాణా. ఏమైంది? నువ్వు కావాలి. రాణా మాటలకి వణుకుతుంది యశిత. ఆమె తన వైపు తిప్పుకొని భయంగా చూస్తున్న ఆమె కళ్ళలోకి చూస్తూనే ఇద్దరి పెదవులు సున్నితంగా కలిపేస్తాడు. పెదాలు కొరికే అతను పువ్వుని తాకినంత సున్నితంగా ముద్దుతో ఆమె పెదాలకి ఎంగిలి అందిస్తాడు. నడుం మీద సున్నితంగా రాస్తూనే పైట తప్పించి ఆమె తలలో మల్లెపూల వాసన పీల్చి మత్తుగా అనిపించడంతో యషి అని తను చేసే పనికి బ్రేక్ ఇస్తాడు. హా అని మాత్రమే అంటుంది వణుకుతున్న ఆమె. నేనంటే ఎందుకంత ఇష్టం నీకు? రాణా మాటలకి అతని కళ్ళలోకి చూసిన యశిత ఏమో తెలీదు. మీరు నా ప్రాణంగా ఎప్పుడు మారిపోయారో. కానీ మీకన్నా నాకు వదిన అంటేనే వన్ పర్సెంట్ ఎక్కువ ఇష్టం అని చెప్పి రాణా రియాక్షన్ కోసం చూస్తుంది. మా అక్క అంటే ఇష్టం ఉన్నప్పుడు నన్నెందుకు ప్రేమించావ్? మీ బిహేవియర్ నచ్చింది. ఇష్టపడ్డాను. కాలేజ్లో మీరు అమ్మాయిలతో బిహేవ్ చేసే వే మీకంటూ ఒక లిమిట్ పెట్టుకుని ఎవ్వర్నీ దగ్గరికి రానిచ్చేవారు కాదు. అందుకే మీరు నాకు స్పెషల్ గా కనిపించేవారు.
మనుషులకి డబ్బు, ఆస్తి, అంతస్తు తెలుస్తుంది. కానీ మనసుకు తెలియదు కదా! మీ మీద పుట్టిన ఫీలింగ్స్ ఇష్టం అనుకున్నాను కానీ మీ మీద నాది పిచ్చి ప్రేమ అని తెలిసాక నా ఫీలింగ్స్ మీతో చెప్పకుండా ఉండలేకపోయాను. కానీ మిమ్మల్ని పొందాలని ఎప్పుడూ అనుకోలేదు. అంటే? మీకు నేను తగను కానీ. నా మనసులో ప్రేమ దాచుకోలేను. అందుకే ప్రపోజ్ చేసి మౌనంగా ఉన్నాను. యషిత మాటలకి రానా అలానే చూస్తుంటే ఏమైంది అని కాస్త భయంగా అడుగుతుంది. ఏం లేదు అని సైడ్ స్మైల్ తో ఆమె పెదవులు చుట్టేస్తాడు. ఆమె నుండి శారీ దూరం చేసి షర్ట్ విప్పేసిన రాణా ఇద్దరి గుండెలు అతికిస్తాడు. రాణా sir please. వద్దు అన్నా వదిలే ఆలోచన లేని రాణా ఆమె గాజుల చేతిని అందుకుని ముద్దులివ్వడం మొదలు పెడతాడు. నుదుటి మీద నుండి మొదలుపెట్టిన అతని ప్రయాణం ఆగింది ఆమె కాలి బొటనవేలు దగ్గర మెట్టలతో మెరుస్తున్న వేళ్లకి మీసాలు గుచ్చుకునేలా ముద్దు పెట్టి యషితలో కంగారు పుట్టిస్తాడు. ఆమె కాళ్ళు వెనక్కి లాక్కుంటుంటే ఇంకోసారి ముద్దు పెట్టి మళ్ళీ పైకి పాకిన అతను యషిత కళ్ళల్లోకి చూస్తూ. I love you అని చెప్తాడు. డాక్టర్ ఎదురుగా కూర్చొని ఉన్న కృష్ణ చేయి పట్టుకుని నీ ప్రాబ్లం క్యూర్ అవుతుంది టెన్షన్ పడకు అంటుంది మహి. నాకన్నా నువ్వు ఎక్కువ టెన్షన్ పడుతున్నావ్. రిలాక్స్ మహి అని ఆమె చేయి మెల్లిగా ప్రెస్ చేసి డాక్టర్ వంక చూస్తాడు కృష్ణ. రిపోర్ట్ చెక్ చేసిన డాక్టర్ లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్ కాస్త బెటర్ అయ్యారు. గుడ్. మెడిసిన్ తో పాటు డైట్ అండ్ కొంచెం మెడిటేషన్ లాంటివి చేయండి. మీ బ్రెయిన్ కు మీరు ఎంత రెస్ట్ ఇస్తే అంత ఫాస్ట్ గా మీ ప్రాబ్లం క్యూర్ అవుతుంది. డాక్టర్ నాకు పాస్ట్ గుర్తు రావడానికి ఎంత టైం పడుతుంది? మీ బ్రెయిన్ కి జరిగింది నార్మల్ సర్జరీ కాదు మిస్టర్ కృష్ణ. అసలు మీరు బ్రతకడమే ఒక వండర్. ఇప్పుడు మీరు బ్రతుకుతున్న లైఫ్ ఎంతో రిస్క్ ఆపరేషన్ తట్టుకుంటే వచ్చింది. పాస్ట్ కోసం ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ ని డిస్టర్బ్ చేసుకోవద్దు. ఏదైనా స్ట్రాంగ్ సిచ్యువేషన్ వస్తే మీకు గతం గుర్తుకు రావచ్చు లేదా రాకపోవచ్చు. దాని గురించి ఆలోచించి బ్రెయిన్ కి ప్రెషర్ ఇవ్వద్దు. నెక్స్ట్ మంత్ ఒకసారి రండి. రిజల్ట్స్ బాగుంటే మెడిసిన్ పవర్ తగ్గిస్తాను. డాక్టర్ మాటలకి డల్ అయిన కృష్ణ అలాగే డాక్టర్ అని మహిని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. డల్ అయిన కృష్ణ మొహ మహితో కలిసి బయటికి నడుస్తాడు. కృష్ణ.
హా. ఎందుకు బాధపడుతున్నావ్? ఏం లేదు మహి, పద వెళ్దామని కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేసి మహిని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేశాక చిన్న వర్క్ ఉంది అని చెప్పి మళ్ళీ బయటికి వెళ్తాడు. డ్రైవింగ్ చేస్తూ ఆలోచనలో ఉన్న అతను ఎవరూ లేని ప్లేస్ లో కార్ ఆపి కళ్ళు మూసుకుంటాడు. మెసేజ్ సౌండ్ కి కళ్ళకి కనిపించింది తన ప్రేయసే అని అర్థమై ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. ఎందుకు నా మామ డల్ గా ఉన్నాడు అన్న మెసేజ్ చూసి చిన్నగా నవ్వుకొని, నా చుట్టూ తిరుగుతున్నావు కానీ ఎందుకే ఇలా దాగుడుమూతలు ఆడుతూ, ఒక్కసారి దగ్గరికి రా. నిన్ను చూడాలన్న ఆశ కన్నా నీ కౌగిలిలో చేరాలని ఆరాటంగా ఉంది. కృష్ణ పంపిన మెసేజ్ చూసి ఆమె కళ్ళలో నీళ్లు వస్తే పెదవులు నవ్వుతాయి. ఇంకేం చేయాలని ఉంది మామా? నీ కౌగిలే నాలో ఏదో స్వాంతన ఇస్తుంది. రావచ్చు కదే. అతడి మాటల్లో ఏదో నిరాశ తెలుస్తుంటే సరే వస్తాను కానీ నేను చెప్పిన ప్లేస్కి రావాలి. వస్తావా మామా? ఇప్పుడు నాకు కావాల్సింది నీ ప్రేమ, ఇంకేం వద్దు. నువ్వింత జాగ్రత్తగా ఉంటున్నావు అంటే మన చుట్టూ ఉన్న ప్రమాదం నేను అంచనా వేయగలను. అందుకే నిన్ను ఫోర్స్ చేయట్లేదు. నా మామ బంగారం అని అర్థం చేసుకుంటాడు. లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేయ్ అని ఒక టెన్ మినిట్స్ తర్వాత కృష్ణ ఎక్కడికి రావాలో లొకేషన్ పంపిస్తాడు. చిన్నగా నవ్వుకొని పెద్ద జాదువే నువ్వు, అందుకే అంత పెద్ద ప్రమాదం నుండి నేను బ్రతకగలిగానేమో అని తన ప్రేయసి పంపిన అడ్రస్ కి స్టార్ట్ అవుతాడు కృష్ణ. డేవిడ్ సార్, ఏంటి జేమ్స్? ఆ పోలీసోడు మన పాత డీల్ జరిగిన ప్లేస్ కనిపెట్టాడు. What? Yes, ఇప్పుడు కనుక మనం ప్లేస్ మార్చకపోతే దొరికిపోతాం. ప్లేస్ మారిస్తే దొరుకుతాం జేమ్స్. అదేంటి సార్? వాడు ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక ట్రాప్ పెట్టుంటాడు, జస్ట్ కన్ఫర్మేషన్ కోసం. సో మనం ఆ ట్రాప్ నుంచి తప్పించుకోవాలి. అలాగే మాల్ని హ్యాండ్స్ మార్చాలి. సో ఒక పక్క ప్లాన్ కావాలి. వెయిట్ చేయండి, నేను చెప్పినప్పుడు మీరు మాల్ పంపండి. అలాగే సార్. ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఏంటి? వాడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. వావ్, గర్ల్ ఫ్రెండ్ నా? కాబోయే వైఫ్ కూడా సార్. వెరీ గుడ్, దొరికాడు కదా ఇంకేం. కరెక్ట్ గా ప్లాన్ చేస్తే వాడికి చెక్ పెట్టేయచ్చు. డీటెయిల్స్ కలెక్ట్ చేసి స్పాట్ రేటింగ్ చేద్దాం, నువ్వు వెళ్ళు. అలాగే సార్ అని జేమ్స్ వెళ్ళిపోతాడు. యువ ఫోటోకి యారో తిప్పిన David game over arrogant police అని క్రూరంగా నవ్వుకుంటాడు. I love you. Rana చెప్పిన మాటకి యశిత ఉలుకు పలుకు లేకుండా ఉండిపోతుంది. ఓయ్ ఏ గట్టిగా యశిత నడుము నలుపుతాడు రాణా. ఆ అని అరిచి తనెక్కడ ఉందో చూసిన యశిత రాణా వంక భయంగా చూస్తుంది. ఏమైంది యశు? మీ మీరు బానే ఉన్నారా? హా బాగున్నాను. ఇందాక ఏదో పిచ్చిగా మాట్లాడారు. నేనేం పిచ్చిగా మాట్లాడాను అని తను చెప్పిన మాట గుర్తురాగానే యశిత ముక్కులాగి నీకు కావాల్సిన మాటేగా చెప్పాను. నాకు కావాల్సిన మాటైనా నిన్న నిన్నటి దాకా ఉన్న కోపం ఇప్పుడెలా పోయింది? కోపం పోయింది అని ఎవరన్నారు?
మరి I love you చెప్పారు? నా కోపం మాత్రమే చూస్తున్నావు, ప్రేమను కూడా చూపిస్తున్నాను అంతే. కన్ఫ్యూజన్ గా చూస్తుంది యశిత. ఆముదం తాగినట్టు ఉన్న ఆమె ఫేస్ చూసి నవ్వు వస్తుంది రాణాకి. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నీ మాటలు నాకు భయంగా ఉన్నాయి. భయపడేంత ఏం లేదు. అక్క విషయంలో నేను చాలా వీక్. అక్కకి యాక్సిడెంట్ అయిన రోజు నువ్వు కూడా తనతో టెంపుల్ కి వెళ్ళావు. కానీ నీకు ఏం కాలేదు. తనకి మాత్రం అంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఈ విషయం చెప్తే ఎవరైనా నిన్ను అనుమానిస్తారు. అలాంటిది మా అక్క నాకు ప్రాణం. అందుకే అనుమానపడ్డాను, బాధ పెట్టాను. రోజు నువ్వు అక్క కోసం పడుతున్న బాధ చూసిన నాకే గిల్టీగా అనిపించింది. అందుకే నాలో నీ మీద ఉన్న ప్రేమను తెలిసేలా చేసి మన మధ్య ఎలాంటి అడ్డుగోడ లేకుండా చేస్తున్నాను. రాణా కళ్ళలోకి చూస్తూ అతని మాటలు విన్న యశిత తనను నమ్మడంతో పాటు అతని ప్రేమ కూడా తెలియజేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇద్దరు పెదవులు కలిపేసి తన సంతోషాన్ని రాణికి తెలిసేలా చేస్తుంది. ఆ ముద్దులో యశిత సంతోషం తెలుస్తుంటే రాణా కూడా ఆమెకి ఇష్టంగా సహకరిస్తాడు. ముద్దులతో మొదలైన సరసం సమరంలా కాకుండా ఇష్టమైన భార్యాభర్తల కలయికగా మారుతుంది. రాణా నుండి కోపంతో కూడిన కలయిక చూసిన ఆమెకి ప్రేమతో కూడిన కలయిక అద్భుతంగా అనిపిస్తుంది. అతను అందిస్తున్న ప్రేమని ఎంతో సంతోషంగా తన మనసులో నింపుకుంటుంది. ప్రేమతో మొదలైన కలయిక అంతులేని కిస్సుతో ముగిస్తే రాణా గుండెల మీద మొదటిసారి అలసటతో చేరుతుంది యశిత. ఆమె కొంచెం దగ్గరికి లాక్కొని యశిత నుదుటి మీద ముద్దు పెట్టి సారీ మా అని బాధగా అంటాడు. మీరు బాధ పెట్టక నన్ను బాధ పెట్ట నన్ను నమ్మారు, మీ ప్రేమని అందించారు, అదే నాకు ఇచ్చిన గొప్ప బహుమతి అని నవ్వుతుంది. ఆమె మాటలకి చిన్నగా నవ్వి జో కొడుతూ యశిత నిద్రపోగానే వేరే విషయం గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటాడు రాణా. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.